రాకుండా ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు సుఖశాంతులతో సంతోషాలతో జీవితాలు కొనసాగుతున్నాయంటే ఈ దేశ సరిహద్దుల్లో ఏదైతే భారత సైన్యం ఆ యొక్క సరిహద్దుల్లో శత్రు దేశాల బారి నుంచి మనల్ని కాపాడేదానికి కార్గిల్ కొండల్లో, సియాచిన్ మంచు ప్రాంతాల్లో దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని కాపాడేదానికి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబ సౌఖ్యాలను వదిలి దేశం కోసం, భరతమాత రక్షణ కోసం పనిచేస్తున్న వీర సైనికులు. ఆ వీర సైనికుల్లో ఒకరైనటువంటి ఏదైతే వల్లూరి శ్యాంప్రసాద్ గారు కార్గిల్ వింగ్ కమాండర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. इस देश के लिए खून भी देंगे, जान भी देंगे, नहीं किसी के बाप को देंगे. ఈ దేశం కోసం రక్తం చిందిస్తాం, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తాం, ఈ దేశం ఎవడి పరం కానివ్వం, ఈ దేశం ఎవడికి బానిసగా ఉండదు, ఈ దేశం ఎవడబ్బ సొత్తు కాదు అన్న మాటల్ని నిరంతరం తమ మదిలో ఒంటి నిండా పెట్టుకుని ప్రాణాలకు లెక్క చేయకుండా ఎప్పుడేమవుతుందో తెలియకున్నా ఈ జీవితం భరతమాతకు అంకితం అంటూ, ఈ దేశానికి అంకితం అంటూ ఆ సైనికులు చేస్తున్న త్యాగాలకి ఒక గౌరవం ఈ దేశంలో ఉంది. ఈ దేశంలో సైన్యాన్ని గౌరవించినట్టు ఎవరిని ఎవరో గౌరవించరు. అందుకే ఆ సైన్యాన్ని యుద్ధ సమయంలో మాత్రమే రాఖీలు కట్టి, యుద్ధ సమయంలో మాత్రమే సైనికుల త్యాగాలు గుర్తు చేసుకుంటూ ఉండటమే కాకుండా దాంతోపాటు సాధారణ సమయంలో కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఈ యొక్క సమాజ హిత కార్యక్రమాల్లో కానీ ఆ సైనికుల్ని భాగస్వాములు చేయాలని ఆ యొక్క విశ్రాంత సైనికుడు, కార్గిల్ యుద్ధ వీరుడు, కార్గిల్ వింగ్ కమాండర్ వల్లూరు శ్యాంప్రసాద్ గారి చేతుల మీదుగా ఈడ ఈ యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.